చరణ్ కార్ డ్రైవ్ చేస్తూ వస్తూ ఉంటాడు. అయితే దారిలో ఒకరిని గుద్దేస్తాడనమాట. ఇక కారులో నుంచి గబగబా చరణ్ బయటికి దిగుతాడు. ఇక ఊరి జనాలందరూ కూడా పోగవుతారనమాట. ఎవరికి ఏం కాలేదు కదా, ఎవరికి ఏం కాలేదు కదా అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటాడు. ఏం కాకపోవడం ఏంటి, ఆ అమ్మాయిని చూడు ఎలా గుద్దేశావో, పడిపోయింది అని చెప్పి అనగానే, అవునా ఎవరిని గుద్దేశాను అని చెప్పి చూస్తూ ఉంటే ఎదురుగా పల్లవి పడిపోయి ఉంటుంది. మళ్ళీ పల్లవియేనా అని చెప్పి, ఏంటిది ఎక్కడికి వెళ్ళినా ఈ పల్లవి గోల అని చెప్పి అనుకుంటూ ఉంటాడు చరణ్. ఇక ఊరి జనాలేమో అంటూ ఉంటారు, అసలు ఆ అమ్మాయిని సైకిల్తో సహా అలా గుద్ది పడేశావు నువ్వు, ఆ అమ్మాయికి మర్యాదగా డబ్బులు కట్టు, డబ్బులు కట్టడమే కాదు హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ కూడా ఇప్పించాలి, లేదనుకో నీ వీపు విమానం మూత మోగుతుంది, తర్వాత నీ ఇష్టం అని చెప్పి ఊరి జనాలందరూ గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటే ఇక పల్లవి లేచి ఇక ఎవరైతే గట్టిగా చరణ్ని అడుగుతున్నారో ఇక అతన్ని చంప పగలు కొడుతుంది. ఏంటమ్మా నేను నీ తరపు వాదించి నిన్నే నీ గురించే కదా నేను అడుగుతుంటే నువ్వు నన్ను కొడతావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడనమాట అతను పల్లవిని. అప్పుడు పల్లవి అంటుంది, మీరు అందరూ కలిసి అతన్ని నానా మాటలు ఇష్టం వచ్చినట్టుగా అంటున్నారు, అతను ఎవరు అనుకున్నారు, అతను నా లవర్ అని చెప్పి పల్లవి సిగ్గుపడుతూ చెప్తూ ఉంటే ఇక చరణ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈ బండదేంటి అసలు, ఈ కొండ మొహంది బండ మొహంది నన్ను లవర్ అని చెప్తుందేంటి అని చెప్పి మనసులో తిట్టుకుంటూ ఉంటాడు చరణ్. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.